అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, హోమియోపతి కన్సల్టెంట్. ఈరోజు allergic rhinitis గురించి తెలుసుకుందామండి. అసలు allergic rhinitis అంటే ఏంటి, మనకి ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి, ఈ allergic rhinitis ప్రాబ్లంతో సఫర్ అవుతున్నప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక పర్మనెంట్గా తగ్గుతుంది అనేది చెప్తాను. So first of all allergic rhinitis అంటే ఏంటి? ఇది బేసికల్గా మనకి ఏంటంటే మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ డిస్ఫంక్షన్ వల్ల మన బాడీలో అలర్జిన్ అనేది ప్రెజెంట్ అయి ఉంటుంది ఆల్రెడీ. సో ఎప్పుడైతే ఈ అలర్జిన్ కంటెంట్ అనేది లైక్ ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల కానివ్వండి, వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కానివ్వండి, మనకి ఏదైనా మనకి ఫారెన్ సబ్స్టెన్స్ అనేది మన బాడీలోకి ఎంటర్ అయినప్పుడు అప్పుడు మనకి ఈ ఎలర్జిన్ కంటెంట్ అనేది హైపర్గా వర్క్ అవ్వడం స్టార్ట్ చేస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే మనకి ఈ ఎలర్జిన్ కంటెంట్ అనేది మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ని హైపర్గా వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుందో అప్పుడు మనకి ఆ ఇమ్యూన్ సిస్టమ్ అనేది వీక్ అయిపోతుంది. అంటే బయట నుంచి వచ్చిన ఫారెన్ సబ్స్టెన్స్ ఏదైతే ఉంటుందో దానికి ఎక్కువగా రెసిస్టెన్స్ పవర్ ఉంటుంది. సో అప్పుడు మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ రెసిస్టెన్స్ పవర్ అనేది తగ్గిపోతుంది. అలా తగ్గిపోవడం వల్ల మనకి ఇలా allergic rhinitis లాంటిది, అంటే ఇది రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ కాబట్టి allergic rhinitis అనేసి అని అంటున్నాం. అంటే ఇప్పుడు మనకి ఇది ఓన్లీ మనకి రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అనే కాకుండా మన బాడీ పైన స్కిన్ అలర్జీస్ లాగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మనకి యూజువల్గా ఏంటంటే ఏదైనా ఫుడ్ లాంటిది, మనం ఏదైనా కంటామినేటెడ్ ఫుడ్ లాంటిది ఏదైనా తీసుకుంటే కనుక, ఇన్ఫెక్షన్స్ లాంటి ఫుడ్ లాంటిది ఏదైనా తీసుకుంటే దానివల్ల వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మనకు వాటర్ కంటామినేట్ అయి ఉన్నా ఎక్కడ కానివ్వండి, ఆ వాటర్ తీసుకోవడం వల్ల కూడా, తాగడం వల్ల కూడా మనకి ఇన్ఫెక్షన్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎయిర్ పొల్యూషన్స్, డస్ట్ పొల్యూషన్స్, వీటికి ఎక్కువగా ఎక్స్పోజ్డ్ అయినా కూడా మనకి క్లైమేటికల్ చేంజెస్ వల్ల కూడా మనకి అటాక్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో బేసికల్గా మనకి allergic rhinitis లో మనకి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అంటే కనుక మనకి సివియర్గా రన్నింగ్ నోస్ అనేది ఉంటుంది, కాఫ్ అనేది కనిపిస్తూ ఉంటుంది, స్నీజింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది, తుమ్ములు ఎక్కువగా వస్తూ ఉంటాయి, ఐస్ అనేది రెడ్ అయిపోతూ ఉంటాయి, ఐస్ ఇచ్చింగ్గా అనిపిస్తుంటుంది, ఇరిటేషన్గా అనిపిస్తుంటుంది, సివియర్గా హెడేక్ అనేది ఉంటుంది. నెక్స్ట్ కోల్డ్ ఎయిర్, ఎక్కువగా మనం చల్లగాలికి ఎక్స్పోజ్డ్ అయితే కనుక వెంటనే మనకి నోస్ బ్లాకేజ్ ఉండడం కానీ, ఇయర్స్ బ్లాక్ అయిపోవడం కానీ, కంటిన్యూస్గా స్నీజింగ్, తుమ్ములు రావడం కానీ, ఇటువంటి సిమ్టమ్స్ అనేటివి మనం ఎక్కువగా allergic rhinitis లో చూస్తూ ఉంటాం. సో ఇలాంటి ప్రాబ్లంకి అయితే కనుక మనకి హోమియోపతిలో అయితే కనుక బెస్ట్ మెడిసిన్స్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయండి. ఎందుకంటే మనం ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతున్నప్పుడు అలోపతి మెడిసిన్స్ అనేటివి యూజ్ చేస్తూ ఉంటాం. కానీ అవి యూజ్ చేసినా కానివ్వండి పర్మనెంట్గా తగ్గదు. మనం యూజ్ చేసినంతసేపు, టాబ్లెట్ వేసినంతసేపే పనిచేస్తూ ఉంటాయి. మళ్ళీ కొద్ది మనం ఒక one day two day gap ఇవ్వగానే మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి సిమ్టమ్స్ అనేటివి. సో మనకి అదే హోమియోపతిలో అయితే కనుక పర్మనెంట్ ట్రీట్మెంట్ ఉంది. ఎందుకనేసి అంటే కనుక హోమియో మెడిసిన్స్ అనేటివి కంప్లీట్గా మనకి న్యాచురల్గా ప్లాంట్ బేస్డ్ మెడిసిన్స్. సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు హోమియో మెడిసిన్స్కి. సో ఇవి zero percent side effect medicines కాబట్టి ఇవి మనకి న్యాచురల్గా మనకి లైక్ మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ డిస్ఫంక్షన్ని కరెక్ట్ చేస్తూ ఇమ్యూన్కి ఇమ్యూనిటీ పెరగడానికి, దాంతోపాటు మనకి ఎలర్జిన్ కంటెంట్ తగ్గడానికి మెడిసిన్స్ అనేటివి మనం ఇస్తాం. అండ్ ఇవి యూజువల్గా ఏంటంటే మనం కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అనేది ప్రిస్క్రైబ్ చేస్తాం. అంటే మనం పైన కనిపించే లక్షణాలకి కాకుండా లోపల ఉన్న రోగానికి ఎప్పుడైతే ప్రాపర్గా ట్రీట్మెంట్ ఇస్తామో దాన్ని మనం రూట్ కాజ్ ట్రీట్మెంట్ అనేసి అంటాం. ఎప్పుడైతే మనం ఒక ప్రాబ్లమ్కి, ఒక డిసీజ్కి రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ ఇస్తామో అది మనకి ఫ్యూచర్లో మనకి రిపీట్ అవ్వకుండా, రియకర్ అవ్వకుండా పర్మనెంట్గా తగ్గే అవకాశం అనేది ఉంటుంది అన్నట్టు. సో అది కేవలం మనకి ఇలాంటి ట్రీట్మెంట్ ప్రాసెస్ అనేది మనకి హోమియోపతిలో మాత్రమే అవైలబుల్గా ఉంది. సో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే కనుక మీరు మా మెడినైన్ హాస్పిటల్కి సంప్రదించండి. ఇక డాక్టర్స్ మీకు మెడిసిన్స్తో పాటు diet, exercise, immune boosting medicines గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. Thank you so much.